పంతొమ్మిది వందలు ఎనభై ఐదులో మనం ఈ అన్నదానం స్కీమ్ ప్రారంభించాక తొంభై నాలుగులో ఈ అన్నదానం ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది మన హిందువులందరూ కూడా అన్ని రకాల దానంలో అన్నదానం అనేది శ్రేష్టమైనటువంటి భావిస్తారు దానివల్ల మనకి ఉన్నటువంటి అన్ని ట్రస్ట్లు కూడా ఎస్వి అన్నదానం ట్రస్ట్లో వచ్చేటువంటి స్పందన వచ్చేటువంటి డొనేషన్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి ట్రస్ట్ ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనకి అయ్యేటువంటి ఖర్చు స్టార్టింగ్లో కార్పస్ అమౌంట్ లేదు కాబట్టి టీటీడీ నుంచి గ్రాంట్ రూపకంగా మనము ఈ ట్రస్ట్కి ఈ అన్నదానం స్కీమ్ మీద ఇవ్వడం జరుగుతూ ఉండేది టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ లాస్ట్ ఇయర్ ఆ సంవత్సరం మనం ఎంత కొంత డబ్బు టీజీడి జనరల్ ఫండ్స్ నుంచి అన్నదానం స్కీమ్ కోసం ఇవ్వడం జరిగింది అప్పుడు నుంచి ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి కార్పస్ ఏదైతే ఉందో దాని మీద వస్తున్నటువంటి ఇంట్రెస్ట్ ఇన్కమ్ రెవెన్యూ ఇన్కమ్ అన్నీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ట్రస్ట్ సెల్ఫ్ సఫిషియంటు టు థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నుంచి సెల్ఫ్ సఫిషియెంట్ అయింది ప్రతి సంవత్సరం ఈ ట్రస్ట్కి వస్తున్నటువంటి డొనేషన్స్ పెరుగుతూ ఉన్నాయి సైడ్ అదేవిధంగా కార్పస్ పెరుగుతూ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఇన్కమ్ కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది ఉదాహరణంగా ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం చూసుకుంటే కార్పసు ఒక వెయ్యి ఎనిమిది వందలు యాభై నాలుగు కోట్లు ఉండేది అదే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో రెండు వేలు నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు అయింది అదే కానికే ఇవ్వాలని చూసుకుంటే చూసుకున్నట్లయితే ఆగస్ట్ ఎనిమిది వరకు రెండు వేలు రెండు వందలు అరవై మూడు కోట్ల రూపాయలు వార్పస్ ఉంది ప్రతి సంవత్సరం వస్తుంటే డొనేషన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండు వే రెండు వందలు ఇరవై ఒక కోట్ల రూపాయలు ఇరవై నాలుగు ఇరవై ఐదులు రెండు వందలు డెబ్బై కోట్ల రూపాయలు అదేవిధంగా ఈ ఫస్ట్ ఐదు నెలలోనే ఆగస్టు వరకు నూట యాభై కోట్ల రూపాయలు భక్తులందరూ కూడా ఈ ట్రస్ట్కి ఇచ్చారు మనకి వస్తున్నీ అంటే దాదాపు యావరేజ్గా మనం రెండు లక్షల మందికి ఏదో ఒక మీలు టిఫిను మీల్సు ట్యూ కాంప్లెక్స్లో ఇస్తున్న మీల్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఫుడ్ ప్యాకెట్స్ ఇవన్నీ దాదాపు యావరేజ్గా ఒక లక్ష తొంభై వేలు నుంచి రెండు లక్షలు పదివేలు మంది వరకు మనం అంటే మీల్స్ కౌంట్ చేసుకున్నట్లయితే ఇవన్నీ అన్నదానం ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది ఇవన్నింటి మీద దాదాపు అయ్యే ఖర్చు సంవత్సరానికి నూట యాభై కోటి రూపాయలు కాబట్టి మనకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఇప్పుడు అయ్యే ఖర్చు కంటే కూడా పెరిగింది ఇటువంటి స్పందన భక్తుల నుంచి ఈ ట్రస్ట్కి విరాళాల కోసం వస్తూ ఉంది ఈవెన్ కోటి రూపాయల కోటి రూపాయలు పైన ఇస్తున్న డొనేషన్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి ఇరవై మూడు ఇరవై నాలుగులో దాదాపు పద్నాలుగు మంది కోటి రూపాయలు పైన డొనేషన్ ఇస్తే లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు మంది ఇచ్చారు ఈ సంవత్సరం ఈ ఐదు నెలలోనే పద్నాలుగు మంది ఇప్పటికీ కోటి రూపాయల కోటి రూపాయల పైన డొనేషన్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఈ భక్తులందరూ కూడా టీటీడీ మీద ఒక నమ్మకంతో అంటే అన్నదానం ట్రస్ట్కి డబ్బులు ఇచ్చినట్లయితే వస్తున్న వంటి భక్తులకి బాగా అన్నదానము టీటీడీ సేవలు ఇవన్నీ కూడా అందిస్తుంది మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ ఉపయోగించుకొని ఎక్కడా కూడా వస్తున్న భక్తులకి ఇబ్బంది లేకుండా సరి అయిన టేస్ట్తో ఇవన్నీ కూడా సరఫరా చేయగలిగే కెపాసిటీ టీటీడీకి ఉంది ఆ నమ్మకంతో భక్తులందరూ కూడా డొనేషన్ ఇస్తూ ఉన్నారు ఎంతమంది స్టాఫ్ ఎంతమంది శ్రీవారి సేవకులు వీళ్ళందరూ కూడా లైన్స్లో కానీ ఇక్కడ కానీ కృషి చేస్తూ ఉన్నారు ఇప్పుడు ముసలు రాబోతున్నాయి టీటీడీ మీద ఉన్నటువంటి బాధ్యత ఇంకా పెరుగుతుంది ప్రత్యేకంగా గరుడ్ సేవ నాడు లక్షలాది మంది మాడా స్ట్రీట్స్లో ఉదయం నుండి సాయంత్రం వరకు వేసి ఉంటారు కాబట్టి ఇవన్నీ ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఏ విధంగా ఉంది భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది అందరూ ఎక్కడా కూడా తేడా లేకుండా ఇస్తున్నటువంటి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మీద సంతృప్తి వ్యక్తం చేశారు కాంప్లెక్స్లో ఎప్పుడైతే వెయిట్ చేస్తూ ఉన్నారు అక్కడ వేస్తున్న అన్నదానం ఇవన్నీ అది కాకుండా శానిటేషన్ ఇవన్నీ మీద కూడా భక్తులందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు కొంత క్యూ లైన్స్లో బయట ఇద్దరు ముగ్గురు ఫీడ్బ్యాక్ ఇచ్చారు ఎక్కడెక్కడ ఇబ్బంది పడ్డారు ఇవన్నీ కూడా ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా పరిశీలించి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే అవకాశం అయితే ఇటువంటి స్పందన ఒకవైపు నుంచి వస్తూ ఉంటే ఇటీడీ అధికార యంత్రాంగం టీడీడీ బోర్డు ఆధ్వర్యంలో ఇంకా మెరుగుపాటువంటి సేవలు అందించడం ఉద్దేశంతో కృషి చేస్తున్నారు ఇంకా కూడా భక్తులు ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే అటువంటి ఫీడ్బ్యాక్ అన్నీ కూడా డైలీ కానీ వాట్సాప్ ద్వారా కానీ మేము చూసినటువంటి ఐవిఆర్ఎస్ సర్వేలు కానీ ఈమెయిల్స్ కానీ ఇటువంటి ద్వారా తెలియజేసినట్లయితే ఇంకా మేము మెరుగువయాలని సేవ అందించే అవకాశం దొరుకుతుంది అటువంటి సహకారం భక్తుల నుంచి కూడా కోరుకుంటున్నాము వెంకటేశ్వర